తను హీరోగా నటించిన రాబిన్ హుడ్ చిత్రంలో ప్రేక్షకులను ఆకట్టుకునే అన్ని అంశాలు ఉన్నాయని ఈ సినిమా అందరికీ భలేగా నచ్చుతుందని హీరో నేతిన్ అన్నారు గతంలో వెంకీ కుడుమల దర్శకత్వంలో తను నటించిన భీష్మ సినిమా మంచి విజయం సాధించిందని చెప్పారు ఆ సినిమాలో ఒక సన్నివేశం రాజమండ్రిలో చిత్రీకరించామని అది హిట్ అని అన్నారు ఆ సెంటిమెంట్ తో రాబిన్ హుడ్ సినిమాలో ఒక సీన్ ఇక్కడ చిత్రీకరించామని ఇది కూడా సూపర్ హిట్ అవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు వెంకయ్య కుటుంబల దర్శకత్వంలో హీరో నితిన్ హీరోయిన్ శ్రీలీలా నటించిన రాబిన్ హుడ్ చిత్రం ఈ నెల ఇరవై ఎనిమిదిన విడుదలవుతున్న సందర్భంగా చిత్రం ప్రమోషన్స్ కోసం రాజమండ్రి వచ్చిన నితిన్ శ్రీలీలా వెంకీ కొడుమల శనివారం మధ్యాహ్నం మంచిరా హోటల్లో మీడియాతో మాట్లాడారు హీరో నితన్ మాట్లాడుతూ దర్శకుడు వెంకీ కుడుమల తొలి చిత్రం చెలో నుంచి తనకు పరిచయం ఉందని తర్వాత తమ ఇద్దరి కాంబినేషన్లో వచ్చిన భీష్మ చిత్రం మంచి విజయం సాధించిందని గుర్తు చేశారు ఈ నెల ఇరవై ఎనిమిదిన విడుదల అవుతున్న రాబిన్ హుడ్ సినిమాను కూడా ప్రేక్షకులు ఆదరించాలని నితిన్ కోరారు దర్శకుడు వెంకీ కుడుమల మాట్లాడుతూ ఇప్పటికే రాబిన్ హుడ్ టీజర్ సాంగ్స్ కు మంచి స్పందన వస్తోందని సినిమా కూడా హిట్ అవుతుందని నమ్మకం ఉందని చెప్పారు అండ్ రాబిన్వుడ్ సినిమా వస్తుందండి మార్చ్ ట్వంటీ ఎయిత్ వస్తుంది సో సినిమా షూటింగ్ అన్ని మొత్తం అయిపోయింది అండ్ పోస్ట్ ప్రొడక్షన్ అంతా అయిపోయింది సో వి రెడీ ఫర్ ద ఫర్ ద రిలీజ్ అండ్ సినిమా నాది కు సినిమా నా సినిమా భీష్మ అది ఎంత బాగుందో మీ అందరికీ తెలుసు సో రాబిన్ కూడా దానికంటే ఇంకా బాగా ఉండబోతుంది ఫుల్ ఎంటర్టైన్మెంట్తో పాటు మంచి సాంగ్స్ మంచి క్విస్ట్లు సర్ప్రైజ్లు ఉండిపోతుంది అండ్ నాది లీలా కూడా ఈ సినిమాతో మా దరి ఒక మంచి హిట్ పేర్లా వస్తుంది అండ్ ఈ సినిమాలో లీలాస్ గట్ వెరీ గుడ్ క్యారెక్టర్ స్టార్ స్టార్ట్ అయిన వరకు షీల్ బీందంటే ఆ ఫిల్మ్ సోట్ వెరీ గుడ్ హర్ ఈ క్యారెక్టర్ ఇట్ షోస్ సర్ కామికల్ సైడ్ మామూలుగా లీలా అంటే డ్యాన్స్ డ్యాన్స్ అంటూ ఉంటారు కానీ ఈ సినిమాలో డ్యాన్స్తో పాటు తన కామిక్ సైడ్ తన యాక్టింగ్ కూడా మేము చూస్తారు ఈ సినిమాలో అండ్ సినిమాకి మెయిన్ యాక్సర్ వచ్చేసి మా సాంగ్స్ అండి మా జీవి గారు జీవి గారు గే వండర్ఫుల్ సాంగ్స్ ఒక లాస్ట్ వీక్ ఇచ్చిన పాట అది సర్ప్రైజ్ ఆ పాట పెద్దయిట్ అయింది సో రియల్ థ్యాంక్ జీవి గారు అండ్ కీర్తిక శర్మ ఫర్ దట్ సాంగ్ ఈ సాంగ్ ఇంత వైరల్ అయింది అండ్ నాకేం సెంటిమెంట్ అంటే నాకు విత్ రాజమండ్రి లాస్ట్ సినిమా మా సినిమా భీష్మ ఇక్కడే వి షార్ట్ భీష్మ కూడా సో అసలు అయితే అయింది సో ఈ సినిమా ఇక్కడ షూట్ చేయకుండా కూడా సో సో ఈ సినిమా కూడా ఇక్కడ వి షార్ట్ స్మాల్ పక్కనే సో భీష్మ సెంటిమెంట్ లాగే ఈ స్వామివారి సెంటిమెంట్ పరంగా మాకు మంచి అవుతుందని అవుతున్నాను వీఆర్ ఇన్ ద స్ట్రాంగ్ హోప్ సో మార్చ్ ట్వంటీ ఎయిట్ ఇన్ థియేటర్స్ ప్లీజ్ కమ్ అండ్ వాచ్ రాబిన్ వుడ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండి మాకు రాజమండ్రికి నితిన్ గారు చెప్పినట్టు నాకు రాజమండ్రికి చాలా మంచి అనుబంధం ఉందండి నేను చలో సినిమాలో కూడా ఒక సీన్ ఇక్కడ షూట్ చేశాను అండ్ పాక్ కూడా కడియంలో షూట్ చేశాము అండ్ ఈ సినిమా కూడా ఒక పంటి పంటి సీన్ కోసం రాజమండ్రి పక్కన ఆ గోదావరి దగ్గర షూట్ చేశానండి అలాగే ఈ సినిమాకి ఇక్కడికి ప్రమోషన్ రావడం ఫస్ట్ మా గ్రౌండ్ ప్రమోషన్స్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవడం అనేది చాలా హ్యాపీగా ఉంది సో అండ్ ఇక్కడ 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 పబ్లిక్ అందరూ కూడా చాలా సినిమాకి ఎంత ఎంత ఇష్టం అంటే సినిమా ప్రియలో మా అందరికీ తెలుసు సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది రాబిన్ హుడ్ సినిమా టీజర్కి సాంగ్స్కి మీ అందరూ చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు వీఆర్ వెరీ థ్యాంక్ఫుల్ ఫర్ దట్ అండ్ మా జీవి ప్రకాష్ గారికి అండ్ ఈ సినిమా ఈ సినిమాలో చేసిన టెక్నీషియన్లు అందరికీ కూడా నేను ఐ మీన్ ఐ ఐ వాంట్ టు థ్యాంక్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ యూ యా అండి మార్చ్ ట్వంటీ ఎయిత్ వస్తున్నాం రాబిన్హుడ్ ఫిలిం మేమైతే వెరీ కాన్ఫిడెంట్ గా సక్సెస్ సక్సెస్ సెలబ్రేషన్ లో రాజమండ్రి వద్దాం అనుకుంటున్నా అండి సో సీ సూన్ అండి రాజమండ్రి రాజమండ్రి వచ్చినప్పుడు ఎక్కువ అవును ఎందుకంటే నాకు రాజమండ్రి రోజు మిల్క్ చాలా ఇష్టం సో వచ్చినప్పుడల్లా చాలా చాలా ఆనందంగా ఉంది సారీ నా గొంతు మీరు కొంచెం క్షమించాలి ఎందుకంటే థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చేసింది అండ్ సో రాజమండ్రి నాకేం కొత్త ఏం కాదు ఎందుకంటే మీరు చూస్తున్నారు నేను ఎప్పుడు ఓపెనింగ్స్ కైనా ఎప్పుడు వస్తూనే ఉంటా అండ్ ఇక్కడే ధవలేషన్ దగ్గర మా గ్రాండ్ ఫాదర్ గ్రాండ్ మదర్ కూడా ఉంటారు సో దిస్ ఈస్ నాట్ న్యూ ఫర్ మీ అండ్ అఫ్ కోర్స్ ఒక పాటలో కూడా రాజమండ్రి రాజమండ్రి అని ఉంది బట్ ఇప్పుడు మీకోసం ఇదే మార్చ్ ట్వంటీ ఎయిత్ నాకు చాలా ఇష్టమైన సినిమా ఐథింక్ ఇప్పటి వరకు నేను చేసిన క్యారెక్టర్స్లో నాకు చాలా నచ్చిన క్యారెక్టర్ మీ అందరికి కూడా ఏదైతే ఒక ఆఫ్ స్క్రీన్ కామిక్ టైమింగ్ నాది ఏదైతే కొంచెం నార్మల్గా చూసారో డైరెక్టర్ గారు అండ్ హీరో గారు సో దాన్ని మేము కొంచెం ఇన్కల్కేట్ చేసి సినిమాలో పెట్టాం అండ్ సో నా పరంగా అయితే నా క్యారెక్టర్ పరంగా నాకైతే మీరు చాలా ఎంజాయ్ చేస్తారు అండ్ ఎస్పెషలీ పిల్లలు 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 తీసుకొని వెళ్ళొచ్చండి ఈ సినిమాకి మీరు యూ విల్ రియలీ హ్యావ్ అ బ్లాస్ట్ అలాగే అదే అండి సో ట్వంటీ ఎయిత్ ట్వంటీ ఎయిత్ మార్చ్ థియేటర్స్కి రాబిన్హుడ్ సినిమాకి రంది ఎంజాయ్ చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఎవరికి నేను ఇద్దరు కోసం పట్ట నేను అనుకున్నాను అది అయిపోయిన తర్వాత ఇలా అంటే ఫస్ట్ అసలు నితిన్ గారు నేను సినిమా అనుకుని స్టోరీ రాశానండి ఇక ఆయన నాకు ఒక హీరో కంటే కూడా ఎక్కువండి బేసిక్ గా నాకు అన్నలాగా సో ఎప్పుడు అనుకున్నా సరే కదా విన్నా వినకపోయినా ఫస్ట్ నాతో సినిమా అంటే ఆయన ఓకే చెప్పారు ఇక అప్పుడు ఆయన ఊహించుకుని అవునండి నేను ఎస్టెంట్ డైరెక్టర్ గా పనిచేశాను సో అప్పుడు పరిచయం అన్న సో ఆ చెలవ తర్వాత నన్ను పర్సనల్ గా పిలిచి అప్రిషియేట్ చేశారు సో అప్పుడు డిసైడ్ అయినండి ఆయనతో చేద్దామని సో

ఏమంటారు ఇంకా ఐఫోన్ కదా డాన్స్ అయిపోతుంది కదా అలాంటిది ఈ మూవీలో శ్రీలగాది స్పెషల్ డాన్స్ అంటే ఏమైనా సో నాకు పర్సనల్ గా ఈ సినిమా అనుకున్నప్పుడు ఏమనుకున్నాను అంటే శ్రీల అంటే డాన్స్ అని అంటున్నారు లేదు ఈ సినిమా అంటే శ్రీల అంటే పర్ఫార్మెన్స్ కూడా అన్నారని చెప్పి ఎక్కువ అంటే పెర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ క్యారెక్టర్ రాశానండి డాన్స్ కూడా ఉంటుంది బట్ డాన్స్ తో పాటు పర్ఫార్మెన్స్ ఉంటుంది అండ్ అలాగే భీష్మలత్ మనం దాని